జనసేన నేత, సినీ నిర్మాత ప్రవీణ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అభిమానులు సాజిద్, SR, ఇలియాజ్ నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అన్నదానం చేశారు. సేవాగుణం, దాతృత్వం కలిగిన తమ ప్రియతమ నేత ప్రవీణ్ కుమార్ రెడ్డి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులను ఆరోగ్య అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని, రాజకీయంగా ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 10వ Janasena division incharge Srinivasulu, NTR fans Ali Fayaz, Naseer, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Janasena party 10th ward ఇన్ఛార్జిని. ఈరోజు మా నాయకులు, మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు జూబ్లీ హాస్పిటల్లో 100 మంది పైచిలుకు అందరికీ అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో మెలగాలని మనసారా కోరుకుంటూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మా మిత్రులు అన్నగారైన ఇలియాస్ గారు, సాజిద్ గారు, ఇంకా కొంతమంది కలిసి మేమంతా కలిసి ఈరోజు కార్యక్రమం అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది.
27వ division incharge Janasena party Nellore rural. ముందుగా పుట్టినరోజు సందర్భంగా ప్రవీణ్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రవీణ్ అన్న జన్మదిన సందర్భంగా ఇవాళ పెద్ద హాస్పిటల్లో వందలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి అలాగే ప్రవీణ్ అన్న వారి కుటుంబ సభ్యులతో మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
మా ప్రియమైన అన్నగారైన శ్రీ చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పేదలకు అన్నదానం చేయడం జరిగింది. చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి గురించి చెప్పాలంటే మనసున్న మహారాజు, ఏ కష్టం వచ్చినా తనదంటూ ముందు ఉండి నడిపించి మా అందరికీ సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్క కష్టంలో కూడా అతను ముందుండి మమ్మల్ని చాలా ముందుండి నడిపించే మహత్తరమైన మనసున్న మహారాజుగా ఆయన ఎన్నో పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆరోగ్యాలు దేవుడిని ప్రార్థిస్తూ ఆరోగ్యవంతంగా ఉండాలని ఆ ఏడుకొండ స్వామికి, అల్లాకి, మా యొక్క జీసస్ గారి సర్వమత సమాజంగా ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈరోజు జూబ్లీ హాస్పిటల్లో ఆయన జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం అందరూ కలిసి, స్నేహితులందరూ కలిసి జరుపుకుంటారు.
ఈరోజు ఎక్కడ?